శ్రీ లక్ష్మీ నరసింహస్వామి జ్యోతిష్యాలయం. మీకు తీరని ఎటువంటి సమస్యలున్నా పూజారి గురువు గారిని సంప్రదించండి. ప్రేమ, పెళ్లి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణ హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ. ఇక ఇల్లు, భూమి సమస్యలు, సంతానం లేకపోవడం, నమ్మిన అమ్మాయి లేదా నమ్మిన అబ్బాయి దూరమయ్యారా? అయితే లక్ష్మీ నరసింహస్వామి పూజారి గారిని సంప్రదించండి. ప్రత్యేకమైన పూజలు చేస్తారు. నమ్మకంతో గురువుగారిని సంప్రదించండి. గురువుగారి యొక్క phone number double eight nine double seven four one seven double six. Om Sairam. Samarth Sadguru Sainath Maharaj key జై. సాయిబాబా భక్తులందరూ కూడా నమస్కారం అండి. సాయినాథుని ఆశీస్సులతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే, గురువారం గురు బలంతో ఈ సందేశం పూర్తయ్యేలోపు ఇరవై ఐదు లక్షలు నీ అకౌంట్లో పడతాయి బిడ్డ, కాబట్టి నమ్మకంతో విను అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశంతో అయితే మన ముందుకు వచ్చారండి. మరి మన బాబాగారు ఈరోజు మనకి ఎలాంటి సందేశం అందించాలి అనుకుంటున్నారో ఆయన మాటల ద్వారానే విందాము. ఆయన మాటలు వినే ముందుగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. మరి మన బాబాగారి సందేశం ఏంటంటే, బాబా ఎప్పుడు కూడా చెప్పే మాటలే కదా బాబా, ఎన్ని సంవత్సరాలు వేస్ట్ చేస్తున్నాను, ఆరు నెలలు సంవత్సరాలు గడిచిపోతూ ఉన్నాయి, కానీ నా జీవితం మాత్రం నువ్వన్నంత అందంగా ఎప్పుడూ సంతోషంగా లేదు బాబా. మరి అంతగా ఆకర్షణీయంగా ఎప్పుడు కూడా రాలేదు. ప్రతి మా ప్రతిరోజు కూడా నీ సందేశాలతో మాటలు చెప్పడమే గాని నా జీవితానికి ఒక మంచి కోరుకునే విధంగా ఏదైనా సరే ప్రణాళికలు వేసి ఉంచావా? ఎప్పుడు కూడా ఇలానే చెప్తూ ఉంటారు, కానీ ఎప్పుడు కూడా నాకు సహాయాన్ని అందించడం లేదనే కదా నువ్వు నన్ను అడుగుతున్నటువంటి ప్రశ్న. తప్పకుండా నీకు సహాయం అందుతుందమ్మా. ఇప్పుడే కాదు, ఎప్పుడైనా సరే నన్ను నమ్ముకున్న నా బిడ్డలకి ఏదో ఒక సమయానికైతే వారికి సహాయాన్ని తప్పకుండా అందించడమే కాకుండా నా బాధ్యత అయినా సరే ఎన్నో రకాలైనటువంటి సహాయాలను, ఎన్నో సమస్యలను పరిష్కారం పొంది ఉండి కూడా ఇలా అనుమానంతో అడగడం ఏమీ కూడా బాగులేదు బిడ్డ. ప్రతిరోజు కూడా నువ్వు నాకు ఎన్నో అంటే ఎన్నో మంచి అవకాశాలు కల్పించావు తండ్రి. అలాగే నాకున్నటువంటి చిక్కుముళ్ళు కూడా విడిపించావు. ప్రతి సమస్యకు కూడా నువ్వు చాలా చాకచక్యంగా ఎప్పుడు కూడా నా సమస్యకు తగిన పరిష్కారం అందించారు. ముందే నాకు ఎన్నో సూచనలు అందించావు తండ్రి. నన్ను జాగ్రత్తగా అడుగులు వేసే విధంగా సహాయం చేశావని అంటూ ఉంటావు కదా. మరి నీకు నీ జీవితం ఎందుకమ్మా నీకు నువ్వుగానే అసహించుకునేటటువంటి పరిస్థితులు ఏర్పడేలా చేసుకుంటున్నావు చెప్పు? ఏదైనా మంచి మనసుతో ఆలోచించాలి తప్ప ఇలా ఎప్పుడు కూడా ఒకటి మంచి జరుగుతుందా కాదా, ఒకటి చెడు జరుగుతుందా, రెండు కూడా సమభావంతో స్వీకరించే విధంగా ఉండాలి.
చూడమ్మా, నేను ఏదైనా కానీ కొన్ని సూచనలు చేశానంటే ముందవి నీకు తప్పకుండా ఏదో ఒక విధంగా పనికొచ్చే విధంగా ఉండేలానే చేస్తాను. నేను మీకోసం ఎన్నో విధాలుగా మీకోసం ఏదైనా సరే తప్పకుండా అందించేలా చేస్తాను. అన్ని వేళ కూడా సిద్ధంగా ఉంటానమ్మా. కానీ మీరే నాపై ఎప్పుడు కూడా నమ్మకాన్ని ఉంచుకోరు. ఎప్పుడు కూడా అపనమ్మకాన్ని ఏర్పరచుకుంటారు. ఎప్పుడు కూడా నీ సాయి తండ్రి మీద అనుమానం పెట్టుకోవద్దు బిడ్డ. నీకిప్పుడు డబ్బు అవసరం చాలా ఉంది కదా. నువ్వు చాలా కష్టాల్లో ఉన్నావని చెప్పుకుంటూ ఉంటున్నావు కదా. అలాగే నాకు నైవేద్యం పెట్టావు. నిద్రపోయి లేచేలోపు నీ దిండి కింద నువ్వు అనుకున్నటువంటి, నువ్వు కోరుకున్నటువంటి కొన్ని లక్షలు నీ ముందు ఉంచుతానమ్మా. సమయానికి ఏదో విధంగా ఏదో ఒక రకంగా నీ సమస్యకు పరిష్కారం అవుతుంది. అలా నేను ఆలోచిస్తాను. ఆ విధంగానే నీకన్నీ కూడా సిద్ధంగా నీకు అనుకూలంగా కలిసి వచ్చే విధంగా పరిస్థితులు కూడా అనుకూలంగా మారి నీ అవసరం తీరేలాగా నేను చేస్తాను తప్ప నాకు నేనుగా వచ్చి ఎదురుగా నిల్చుని నీకు డబ్బులు సహాయం అయితే వెంటనే నేను చేయలేనమ్మా. ఏదో ఒక విధంగా నీకైతే ఆ పరిస్థితి ఏర్పడే విధంగా అనుకూలంగా మారుస్తాను. కాబట్టి నువ్వు ఎప్పుడు కూడా ధైర్యంగా ఉండు. నీకు కావాల్సినటువంటి అవసరార్థం నేను తప్పకుండా నెరవేరుస్తాను. అన్నీ ఇలాగే చెప్తూ ఉంటావు తండ్రి అని అని మాత్రం అడగొద్దమ్మా. ఏం జరిగినా సరే అది నీ మంచి కనుకో. నీ తోటి వ్యక్తుల నుంచి కానీ, సాటి జీవుల నుంచి కానీ, లేదా నీ మంచి కోరే శ్రేయాభిలాష అంటే శ్రేయాభిలాషుల నుంచి కానీ, నీ తల్లిదండ్రుల నుంచి కానీ, నీ ఇష్ట దైవం నుంచి కానీ, ఎవరు ఏ విధంగా అయినా సరే నీకు తప్పకుండా నేను ఒక అద్భుతం అనేది చూపిస్తాను బిడ్డ. అప్పుడు నా లీలలో నీకు గుర్తింపులోకి రావడానికి మాత్రమే అలా చేశాను కాబట్టి ఈ ప్రాపంచికమైన వ్యవహారాలే కాదు, ఆధ్యాత్మిక పరంగా ఎదురయ్యేటటువంటి సమస్యలు కూడా నేను ఎప్పుడు కూడా భరోసాగానే ఉంటాను తల్లి. నన్ను ఆశ్రయించిన వాళ్ళు నా వారసులు. నా సమాధానం నుంచి అంటే నా సమాధి నుంచి నా సమాధానం ఇస్తానని చెప్తూ ఉంటాను కదా. కాబట్టి నీకున్నటువంటి ధన సమస్య కావచ్చు, లేదంటే నువ్వు జీవితంలో ఎదుర్కొంటున్నటువంటి అత్యంత కీలకమైనటువంటి సమస్యలు కావచ్చు, నీ నుంచి నేను దూరంగా తరిమి కొట్టబోతున్నాను బిడ్డ. ఏది జరిగినా మంచి అనుకో తల్లి, ముందుకు సాగిపో, తప్పకుండా నీకు ధైర్యం వస్తుంది. అలాగే నువ్వు చేసేటటువంటి పనిలో శ్రద్ధ ఉంటుంది. ఎప్పుడు కూడా సంతోషంగా జీవితాన్ని గడిపి ఎవరైతే మనస్ఫూర్తిగా విషయాలన్నీ కూడా నా గురించి తెలుసుకొని నాపై పెట్టుకున్నటువంటి అపరిమితమైనటువంటి నమ్మకంని, ప్రేమను ఏర్పరచుకుని నన్నే స్మరిస్తూ పూజించేవాణ్ణి ఎప్పుడు కూడా వారికి తోడుగా, నీడగా, రక్షణగా ఉంటాను బిడ్డ. సాయి సాయి అని నామస్మరణ వినడం వల్ల కానీ, జపించడం వల్ల కానీ తప్పకుండా నీకు ఒక అద్భుతం అనేది జరిగి తీరుతుంది. నీ సాయి యొక్క మార్గం వెళితే నీకంతా మంచి జరుగుతుంది బిడ్డ. కొంచెం కష్టంగా ఉన్నా సరే మంచి దారిలోనే నడువు. సులభంగా ఉంది కదా అని చెడుదారిని ఎంచుకోకు బిడ్డ. భవిష్యత్తులో అది నీకు దెబ్బ కొట్టే విధంగా నువ్వు జీవితంలో కోల్పోలేవు. అందుకే ఎప్పుడు కూడా మంచిని ఎంచుకో. ఆ దారిలో కూడా మొదటి మెట్లు కష్టంగానే ఉంటాయి. తర్వాత నాలుగో మెట్టు నుంచి అంతా ఆనందంగా అందంగా ఉంటుందమ్మా.
మరి చెడుదారిలో మాత్రం మొదటిలో చాలా అందంగా ఉంటాయి బిడ్డ, నాలుగో మెట్టు నుంచి నరకాన్ని చూపిస్తాయి. కాబట్టి నువ్వు ఎప్పుడు కూడా ఆకర్షణకు గురి కాకుండా న్యాయంగా మంచిదారిలోనే నడువు. నీకంతా శుభమే జరుగుతుంది. ఎప్పుడు కూడా నీకున్నటువంటి కష్టాలు, దోషాలు, శాపాలు, కర్మలు ఏమీ లేకుండా అన్నీ కూడా నేనే లాగేసుకుని కాల్చి బూడిద చేసేస్తానమ్మా. నీకు అంతా కూడా మంచివి అంటే ఇప్పటి నుంచి నీకున్నటువంటి కర్మదోషాలన్నీ కూడా నీ నుంచి దూరం చేస్తాను. నువ్వు ఏదైతే ధనం కావాలనుకుంటున్నావో ఆ ధనం లక్షల రూపంలోనూ నీకు అందేలా చేస్తాను తల్లి. ఒక్క విషయం చెప్పనా బిడ్డ, నీ వారికి నువ్వు విలువనిస్తే నీ జీవితానికి ఒక అర్థం ఉంటుంది. అది నువ్వు పరై వారికి విలువనిస్తే ఇలానే నీ జీవితం ప్రశ్నార్థకంగా మారుతుంది. నువ్వు పరై వారికి విలువనిస్తే అది ఎప్పుడు కూడా చాలా ఆనందాన్ని ఇస్తుందమ్మా. కానీ నీకు తెలియని విషయం ఏమిటంటే నీకు తెలియకుండానే వారు నీ జీవితాన్ని లాగేసుకుంటున్నారు. కాబట్టి ఇప్పటికైనా సరే ఎవరు ఎలాంటి వారో తెలుసుకో బిడ్డా. కేవలం నువ్వు నవ్వుతూ మాట్లాడగానే మంచివారనుకోకు. అందరూ కూడా వారి వారి అవసరాల కోసం, వారి వారి స్వలాభాని కోసమే చూస్తున్నారు బిడ్డ. ఈ రోజుల్లో బంధాలంటే అవసరంతోనే ముడిపడుతూ ఉన్నాయి. కాబట్టి ఎవరు అవసరం కోసం వస్తున్నారో, ఎవరు ఎలాంటి వారనేది నీకు ప్రతి సందేశం ద్వారా కూడా నీకు మళ్ళీ మళ్ళీ జాగ్రత్తలు చెప్తూనే ఉన్నాను. ఎందుకో తెలుసా బిడ్డ? నా బిడ్డ ఏ ప్రమాదంలో పడకూడదు, ఎక్కడ కూడా ఇరుక్కుపోకూడదనే భయంతోనే తల్లి. అర్థమైందా బిడ్డ? నీ సాయి తండ్రి ఏది చెప్పినా సరే నీ మంచికే. ఇక నుంచి నువ్వు ఏ ధనం కోసమైతే, అంటే ఏ ఆర్థిక సమస్యలతో అయితే నువ్వు బాధపడుతున్నావో ఆ ధనమే నీకు ఏదో ఒక రూపంలో అందించేలా చేస్తాను. నీకున్నటువంటి సమస్యలన్నీ కూడా తీరిపోయేలా చేస్తాను బిడ్డ. నా మీద నమ్మకంతో ధైర్యంతో ఉండు. నీ పని నువ్వు చేసుకుంటూ ఉండు. అప్పుడే విజయం నీ సొంతమవుతుందమ్మా. విజయం నీ సొంతమయ్యేలా నేను చేస్తాను అని మన బాబాగారైతే ఈరోజు మనకి చాలా అంటే చాలా అద్భుతమైనటువంటి సందేశాన్ని అయితే మనకు అందించారండి. సాయి మహిమల ద్వారా వచ్చిన ఈ సందేశం మీ అందరికీ కూడా నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.